Hi friends, welcome to H O Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు హ్యుందాయ్ యాక్సెంట్. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి second owner vehicle, Hyderabad location, డీజిల్ వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ variant, C R D I diesel variant. దీనికి మోడల్ వచ్చేసి two thousand six model, two thousand six model, two thousand twenty six వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. మీరు చూడొచ్చు, two thousand six two thousand twenty six. ఇంటీరియర్లో మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీంట్లో మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. దీంట్లో మీకు లెదర్ సిట్టింగ్, సీట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. దీంట్లో మీకు పవర్ స్టీరింగ్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉన్నాయి. దీంట్లో మీకు లెదర్ సిట్టింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. మీకు కిలోమీటర్ వచ్చేసి మీకు ఓన్లీ నైంటీ థౌజండ్ కిలోమీటర్ నడిచింది వెహికల్ అయితే. మీరు చూడొచ్చు, only ninety thousand kilometer. Engine కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. Eighty to ninety percent tyres, brand new tyres ఉన్నాయి అంటుండు. ఎయిటీ నైంటీ పర్సెంట్ పైన టైర్స్ ఉన్నాయి దీనికి. All four tyres ninety percent, hundred percent non accident vehicle, original paint పైన ఉంది వెహికల్ వచ్చేసి మీకు. Hundred percent non accident vehicle, కానీ చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటుంది వెహికల్ పైన, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి. మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెట్టండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine. దీనికి ప్రైస్ వచ్చేసి eighty one thousand, slightly negotiable. ఎనభై ఒక్క వేల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, A C, gear box everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. Hundred percent non accident, original paint పైన ఉంది. ఇంటీరియర్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఓన్లీ నైంటీ థౌజండ్ కిలోమీటర్ నడిచింది వెహికల్ అయితే. మీరు చూడొచ్చు, ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ అంటుండు కస్టమర్ అయితే. నైంటీ పర్సెంట్ టైర్ ఉన్నాయి. Hundred percent non accident, original paint పైన ఉంది వెహికల్ అయితే. ఏదైనా మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, A C everything check చేసుకుని తీసుకోవాలి. Thank you, thank you for watching H O Motors.